ఈ పీడీ యాక్ట్ అనేది ఒక అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినందువల్ల కాదు, అతను చట్టాన్ని గౌరవించకుండా, చట్టం అంటే ఏమాత్రం భయం లేకుండా రిపీటెడ్గా అలాంటి అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయినప్పుడు సమాజానికి అతను బయట ఉండడం కంటే లోపల ఉండడం వల్లే మంచిది అని ఉన్నప్పుడు ఈ విధంగా పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పెట్టిన 6 అఫెండర్స్ కూడా ఒక్కొక్కరు 15, 16, 20 కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యడం జరిగింది. రకరకాలుగా ఉన్నారు. దొంగతనాలు ఉన్నాయి, గాంజా ఉంది, తర్వాత బాడీలీ అఫెన్సెస్ ఉన్నాయి, సో మర్డర్స్ ఇలాంటివి రిపీటెడ్ అఫెన్సెస్ ఉన్నాయి. సో అదేవిధంగా ఏదైనా పీడీ యాక్ట్ దానికి వర్తిస్తుంది. తేడా ఏంటంటే బ్రహ్మోత్సవాల్లో మధ్యలో భాగంగా 25వ తారీఖున హైయెస్ట్ ఇండియా అథారిటీ అయిన ప్రోటోకాల్లో ప్రెసిడెంట్ మేడం గారు వస్తున్నారు కాబట్టి దానికి అనుగుణంగా అటు గజవాహనం, నెక్స్ట్ డే గజవాహనము, పంచమి తీర్థము, లాస్ట్ టైంని కన్సిడర్ చేసుకొని అప్పుడు ఏ ఏ అయితే లోటుపాట్లు ఉన్నాయో వాటిని కూడా సరిదిద్దే విధంగా టీటీడీ విజిలెన్స్ వారితో కోఆర్డినేట్ చేసుకుంటూ వచ్చే భక్తులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా మరింత సురక్షితమైన వాతావరణంలో అమ్మవారిని దర్శించుకునే అవకాశాలు పోలీస్ శాఖ చాలా నిర్దిష్టంగా నిబద్ధతతో పనిచేస్తుంది.
పంచం
లాస్ట్ ఇయర్ ప్రకారం చూస్తే దాదాపు 50 నుండి 60 వేల మంది పాల్గొన్నారు. సో దాని కెపాసిటీ వచ్చి 16,000 నుండి 17,000. సో త్రీ డిప్స్ వరకు జాగ్రత్తగా భక్తులని ఎటువంటి ఇబ్బంది లేకుండా కల్పించడం జరుగుతుంది. తర్వాత ఈవినింగ్ వరకు కూడా మనం అక్కడ బందోబస్తుని ఏర్పాటు చేసి చేస్తాం. ఒకటే ఒకటి ప్రజలు ఏమాత్రం ఎక్కువ ఇబ్బంది కలగకుండా మనం సూచించిన సూచనలు పోలీసు, అటు రెవెన్యూ, టీటీడీ, విజిలెన్సు వాళ్ళ సూచనలు పాటిస్తే తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం కల్పిస్తాం.
అక్కడ క్రౌడ్
లాస్ట్ టైం కంటే కూడా ఈసారి మొత్తం అన్నీ కూడా హోల్డింగ్ పాయింట్స్ కెపాసిటీ పెంచాము. ప్రతి హోల్డింగ్ పాయింట్లో 250 మంది కంటే ఎక్కువ హోల్డింగ్ ఏరియా ఉండకుండా చూసుకోవడం జరిగింది. క్రౌడ్ కంట్రోల్ కోసం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది జిల్లాలో అందరికీ, పోలీస్ వారికి అందరికీ కూడా. ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా క్రౌడ్ ఉన్నప్పుడు ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఎలా వాళ్ళని కంట్రోల్ చేయాలి, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మీది కూడా బాధ్యత, ఇంకా వాళ్ళకి కొంచెం తెలియజేయాలా, ప్రజలకి ఎలా ఉండాలా తెలియజేయాలా, సంయమనం పాటించమని చెప్పాలా, సూచనలు పాటించమని చెప్పాలా.
పైనంత హడావిడి మా వాళ్ళు ఏం చేయరు సార్. కింద పైనంత హడావిడి ఏం చేయరు.
సో మీ అందరి
సార్, ఢిల్లీ బ్లాస్టింగ్స్ బ్యాక్గ్రౌండ్లో ఇప్పుడు మనము కౌంటర్ ఇంటెలిజెన్స్, ఐబీ వాళ్ళతో ఇన్పుట్ షేరింగ్ అని కోఆర్డినేట్,
మీరు అక్కడ బ్లాస్ట్ అయినప్పటి నుండి ఇక్కడ ఆల్రెడీ 10 చెక్ పోస్టుల వరకు పనిచేస్తున్నాయి. తిరుపతి, తిరుమలకి ఎంటర్ అయ్యే ప్రతి వ్యక్తి, ప్రతి వెహికల్ చెక్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఎవ్రీడే 1,00,000 మంది పబ్లిక్ వచ్చిపోతుంటారు, 20,000 వెహికల్స్ వచ్చిపోతుంటాయి. కాబట్టి దానికి అనుగుణంగా ఎక్కడ ఏం జరిగినా ముందు మనం అలర్ట్ అవ్వడం జరుగుతుంది.
అంటే మనకు స్పెసిఫిక్గా ఏమైనా ఐబీ నుంచి అలర్ట్ ఇన్పుట్స్ అట్లాంటివి ఏమైనా?
అలాంటివి ఏం లేవు, బట్ మన ముందస్తు చర్యలో భాగంగా అలర్ట్ చేయడం జరిగింది.
Thank you.